వైసీపీలో టికెట్ల గోల నడుస్తోంది. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రస్తుతం వైసీపీలో అయోమయం నెలకొంది. సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి కిలివేటి సంజీవయ్య వరుసగా రెండోసారి గెలుపొందారు. ఇప్పటికే పలుమార్లు సంజీవయ్యకి టికెట్ ఇవ్వొద్దంటూ అసమ్మతి వర్గం సమావేశాలు నిర్వహించి డిమాండ్ చేసింది. ఈ క్రమంలో దొరవారి సత్రంలో వైసీపీ నాయకుడికి చెందిన తోటలో భారీ సంఖ్యలో అసమ్మతి వర్గీయులంతా సమావేశమయ్యారు. వైసీపీ శ్రేణుల అభిప్రాయాలకి విరుద్ధంగా సంజీవయ్యకి టికెట్ ఇస్తే తామే ఓడిస్తామని తేల్చి చెప్పారు. జగనన్న ముద్దు, సంజీవన్న వద్దు అంటూ ప్లకార్డులు పట్టి ప్రదర్శిస్తున్నారు. సంజీవన్న నిన్ను నమ్మము అంటూ నినాదాలతో సభా ప్రాంగణం మారుమోగింది.
చాలా సంతోషమైనటువంటి రోజు. మొట్టమొదటిగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ ఎమ్మెల్యే మీద ఎంత వ్యతిరేకత ఉందో ఇక్కడికి వచ్చినటువంటి వాలంటీర్గా వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు ఒక స్లోగన్స్ వాళ్ళు పెట్టుకున్నటువంటి ఇవి దాన్ని బట్టే అర్థమవుతుంది. దాదాపు వీళ్ళు నాయకులే ఇక్కడికి వచ్చిన వాళ్ళు. దాదాపు మేము 500-600 మందిని ఎక్స్పెక్ట్ చేస్తే దాదాపు 2000 మంది పైనే ఉంటారు. ఈ పెళ్ళూపుకున్నటువంటి ప్రజా ఆగ్రహం ముందు సంజీవయ్య గారు నిలవలేడు. అధిష్టాన పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు సంజీవయ్య గారిని తొలగించి వేరే మంచి అభ్యర్థిని ఈ నియోజకవర్గానికి పంపాల్సిందిగా ఈ యొక్క మీటింగ్ సారాంశం. కారణాలు కూడా చెప్పాము, ఎందుకు సంజీవయ్యని మార్చకూడదు అనేటువంటి కారణాలు ప్రతి ఒక్కరూ చెప్పారు. ఆయన్ని మార్చాలా, ప్రతి వైఎస్ఆర్సిపి ఆవిర్భావం నుంచి ఉన్నటువంటి నాయకులను అందరినీ దూరం చేశాడు. తెలుగుదేశం వాళ్ళని నెత్తి మీద పెట్టుకున్నాడు. పెట్టుకుంటే పెట్టుకుంటాడు, వాళ్ళ చేత మన కార్యకర్తలకి వాళ్ళకి కేసులు పెట్టిస్తున్నాడు. చాలా బాధాకరంగా ఉంది.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్,
గాయత్రి, ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర రాజకీయాలు అయితే శరవేగంగా మారుతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అసమ్మతి వర్గం సమావేశం ఏర్పరచుకుంది. దొరవారి సత్రం మండలం వేదురుపట్టు గ్రామంలో వైఎస్ఆర్సీపీ నేతలు కలత్తూరు రామ్మోహన్ రెడ్డి ఎస్టేట్ లో వైసీపీ అసమ్మత వర్గ ఆత్మీయ సమావేశం ఏర్పరచుకున్నారు. దాదాపు కూడా 1000 నుంచి 2000 మంది కార్యకర్తలు ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కిలివేటి సంజీవయ్య మాకు వద్దు అంటూ కూడా ఈరోజు దాదాపు కూడా వేలాది మంది కార్యకర్తలు ఒక సమావేశం ఏర్పరచుకున్నారు. ఇప్పటికే అధిష్టానానికి కూడా తెలియజేయడం జరిగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలకు సంబంధించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పుకు సిద్ధం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఈ నేపథ్యంలో సూళ్లూరుపేటలో ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాకు వద్దు అంటూ కూడా ఈ రోజు భారీ ఎత్తున నిరసన వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సూళ్లూరుపేట ఎమ్మెల్యే సంజీవయ్యకు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో టికెట్ ఇవ్వద్దు అంటూ కూడా నినాదాలు చేశారు. జగనన్న ముద్దు, సంజీవన్న వద్దు అంటూ కూడా నినాదాలతో హోరెత్తినటువంటి పరిస్థితి కనపడుతుంది. సంజీవనన్న నిన్ను నమ్మం అంటూ నినాదాలతో మారుమోగినటువంటి సభ ప్రాంగణం మనం చెప్పొచ్చు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిట్టింగులను ప్రస్తుతం మారుస్తూ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓ మేరకు బిగ్ షాక్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు ఎవరైతే ఉంటారో సూళ్లూరుపేటలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యను వద్దంటూ కూడా ఈ రోజు భారీ ఎత్తున ఒక సభా ప్రాంగణం ఏర్పాటు చేసుకుని 1500 మంది పైగా కూడా కార్యకర్తలంతా వాలంటరీగా అక్కడికి చేరుకున్నారు. సంజీవయ్యకు టికెట్ ఇస్తే మేమంతా మద్దతు ఇవ్వమంటూ కూడా తెగేసి చెప్పినటువంటి పరిస్థితి కనపడుతోంది. సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అసమ్మతి వర్గ ఏక నిర్ణయంతో ఒక్కసారిగా కూడా జిల్లా రాజకీయాలు రచ్చకెక్కాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సూళ్లూరుపేట నుంచి ఇటు గురుమూర్తి ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తికి టికెట్ ఇస్తారని ఊహించినప్పటికీ కూడా గురుమూర్తికి ఇప్పటికే మరొక నియోజకవర్గంలో ఆయనకి టికెట్ ఇవ్వడంతో ఒక్కసారిగా కూడా కిలివేటి సంజీవయ్యకి మళ్ళా కంటిన్యూ చేస్తారనే ఉద్దేశంతో ఈ రోజు భారీ ఎత్తున కూడా అసమ్మతి శాఖ ఒక సమావేశాన్ని ఏర్పరచుకుంది. ఎమ్మెల్యే సంజీవయ్య టికెట్ ఇస్తే సమరశంక పూర్తి చేస్తామని సూళ్లూరుపేట అసమ్మతి నేతలంతా కూడా ముక్కంటిగా చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సంజీవయ్య వద్దు, జగనన్న ముద్దు అంటూ కూడా పార్టీ కేడర్ అంతా ఒకే దాటిపై ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు ప్లే గార్డ్స్ పట్టుకొని సంజీవయ్య మాకొద్దు అంటూ కూడా నినాదాలు చేసినటువంటి పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. ఎమ్మెల్యే సంజీవయ్య టికెట్ ఇస్తే సమర సంకారం పూర్తి చేస్తామని చెప్పడంతో ఒక్కసారిగా కూడా ప్రాంగణం హాట్ టాపిక్ గా కొనసాగుతుంది. ఈ మేరకు పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి అయ్యుండొచ్చు, ప్రస్తుత ఎవరైతే రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి అయ్యుండొచ్చు, అదేవిధంగా ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వీళ్ళంతా పెద్దల దృష్టికి వెళ్ళాలి. పెద్దలు వెంటనే జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళి కిలివేటి సంజీవయ్యని మార్చి మాకు తగిన న్యాయం చేయాలంటూ కూడా భారీ ఎత్తున అయితే ఒక నిరసన అయితే వ్యక్తమైనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. Gayatri.
Right, thank you Naresh.